హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 8వ తేదీన సూర్యగ్రహణంతో కూడుకొని వస్తున్న అమావాస్య ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. 380 సంవత్సరాల తర్వాత వస్తున్న అతి శ్రేష్టవంతమైన అమావాస్య. కావున కొడుకులు ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లి కూడాను ఈ పరిహారం పాటించాలని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మీ కొడుకుల ఉజ్వల భవిష్యత్తు కోసం, వారి యొక్క జీవితంలో ఉన్న సమస్యలు అన్నింటికీ కారణమైన నరదిష్టిని తొలగించడం కోసం ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. అందులోన సాయం సంధ్యా సమయం 6 గంటలు దాటాక ఈ పరిహారం చేస్తే గనక ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని పండితులు చెప్తున్నమాట. కాబట్టి ఖచ్చితంగా పాటించండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మగ సంతానం అంటే మన హిందూ సంప్రదాయంలో చాలా వరకు కూడాను ప్రత్యేకత ఉంటుంది. మగ సంతానం అంటే తల్లికి గాని తండ్రికి గాని మక్కువ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆడ సంతానం పెళ్లి చేసుకుని వేరొక ఇంటికి వెళ్లి వారి వంశాన్ని మోస్తుంది. కానీ మగ సంతానం వీరిని పున్నామ నరకం నుండి తప్పిస్తారని, వీరితో పాటుగానే జీవితాంతం ఉంటారని, వీరు ఉన్నంత వరకు కూడాను వారి యొక్క తోడు నీడ ఉంటుంది అని మగ సంతానం మీద కాస్త మక్కువ ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్క తల్లికి కూడాను కొడుకులు అంటే మక్కువ ఎక్కువగానే ఉంటుంది. కొడుకులంటే చాలా ఇష్టం ఉంటుంది. మరి ఆ కొడుకుల మీద ఉన్నటువంటి దరిద్రం తొలగిపోవాలన్నా, మీ కొడుకులు కొంచెం బాగున్నా కూడాను ఎదురింటి వారు పొరుగింటి వారు దిష్టి పెడుతూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే గనక తరచూ దిష్టి ఇబ్బందులు తగులుతూనే ఉంటాయి. వారు కొంచెం ముద్దుగా కనిపిస్తే చాలు మగ సంతానం లేనటువంటి ఆడవారు ఎక్కువగా దిష్టి పెడుతూ ఉంటారు. మీ కొడుకులు పెద్దవారు అయితే గనక వారు కొంచెం ఉన్నతవంతంగా ఉండడం, ఆస్తి పాస్తులు సంపాదించుకోవడం లాంటివి చేస్తూ ఉన్నట్లయితే గనక వారు అలా ఉన్నారు ఇలా ఉన్నారు అంటూ అందరూ దిష్టి పెడుతూ ఉంటారు. ఈ యొక్క దిష్టి, నరదిష్టి చాలా తీవ్రత కలిగి ఉంటుంది. నరదిష్టికి నల్లరాళ్లు కూడా బద్దలైపోతాయి అనే సామెత మీరు వినే ఉంటారు. ఆ దిష్టిని తొలగించుకోకపోతే గనక, నరదిష్టిని తొలగించుకునే ప్రయత్నం చేయకపోతే గనక మీ కొడుకుల భవిష్యత్తు అంధకారమైపోతుంది. కావున ప్రతి తల్లి కూడాను నరదిష్టి తొలగించే మార్గము, పరిహారాలు మన పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆ పరిహారాలు తప్పక పాటించాలి. ఇప్పటికీ మన అమ్మమ్మలు నానమ్మలు అమావాస్య తిథులు, పౌర్ణమి తిథులు వచ్చాయి అంటే చాలు ఏదో ఒక రకమైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటారు. కొడుకులు ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా దిష్టి తీసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ప్రాంతాలను బట్టి దిష్టి పరిహారాలు ఉంటాయండి. కానీ ఈ యొక్క Suryagrahanam అమావాస్య కలగలసి వచ్చినటువంటి ఈ రోజున మరల మరల తిరిగి రాదు. అత్యుత్తమమైన తిథి. ఈ రోజున ఏ పరిహారం చేసినా కూడాను ఉపయుక్తంగా ఉంటుంది, ఫలితం రాక మానదు. కావున కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడాను మీ కొడుకుల భవిష్యత్తు బంగారుమయం కావాలన్నా, వారి మీద ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలి అన్నా, వారి జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి అన్నా, వారి జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదగాలి అన్నా కూడాను ఈ పరిహారం పాటించండి. ఇది జ్యోతిష పండితులే చెప్తున్న పరిహారం అండి. రెండు పరిహారాలు పాటించాల్సి ఉంటుంది ఈ రోజున. మొదటగా మీ కొడుకులకు దిష్టిని తీయండి. ఎరుపు నీటితో దిష్టి తీయాల్సి ఉంటుంది. ఈ యొక్క దిష్టి తీసే పరిహారానికి మీకు కావాల్సినవి ఏమిటంటే గనక చెంబు కావాలండి. అది కూడా రాగి చెంబు మాత్రమే ఉపయోగించండి. స్టీల్ చెంబుని అస్సలు ఉపయోగించవద్దు. ఎందుకంటే స్టీల్ తో మనం ఏది చేసినా కూడాను అవి అనుకూల ఫలితాలు అస్సలు కలిగించకపోగా ఇంకా ప్రతికూల ఫలితాలు కలిగించే ప్రయత్నం చేస్తాయి. రాగి చెంబుతో మాత్రమే ఈ యొక్క పరిహారం పాటించాల్సి ఉంటుంది. రాగి చెంబుతో నీటిని తీసుకోండి, సగానికి పైగా తీసుకోండి. అందులోన ఈ యొక్క Suryagrahanam అమావాస్య కలగలసి వచ్చిన ఈ తిథి నాడు సాయంత్రం 6 గంటలు దాటాక ఈ పరిహారం గావించాల్సి ఉంటుంది. రాగి చెంబు తీసుకోండి, అందులో సగానికి పైగా నీటిని తీసుకొని కాస్త కుంకుమను, అంటే చిటికెడంటే చిటికెడంత కుంకుమను వేయండి. ఇక ఆవాలు కొన్నింటిని ఒక చెంచా కానీ లేకపోతే గనక 2 చెంచాల ఆవాలు వేయండి. ఇక ఆ తర్వాత 2 లేదా 3 ఎండు మిరపకాయలు వేయండి. ఇక ఈ చెంబును ఎడమ చేతిలో పట్టుకుని ఎంతమంది సంతానం ఉన్నా మగ సంతానం, మగ సంతానానికే కాదండి ఆడ సంతానానికైనా ఈ పరిహారం చేయొచ్చు. ఇప్పటి ఆధునిక కాలంలో ఆడ సంతతి అయినా మగ సంతానమైనా ఇరువురు ఒక్కరే, ఇద్దరు మన బిడ్డలే. కావున ఎవరికైనా ఈ పరిహారం చేయవచ్చును. ఇక ఇంటి బయట వారిని కూర్చోపెట్టండి. ఎంతమంది సంతానమున్నా అంతమందికి ఈ యొక్క దిష్టి పరిహారం పాటించాల్సి ఉంటుంది. ఎడమ చేతితో ఈ యొక్క చెంబును పట్టుకుని 9 సార్లు తల చుట్టూరా సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత పల్లెటూళ్ళు అయితే గనక బజాట్లో మనం ఈ నీటిని పారబోసేయాల్సి ఉంటుంది. ఇక పట్టణాల్లో ఉండే వారికి ఇటువంటి వసతి ఉండదు. కావున ఏమిటంటే గనక ఎక్కడైనా చెట్టు మొదట్లో పోసేసి రావాల్సి ఉంటుంది. బయటికి వెళ్లి చెట్టు మొదట్లో పోసేయండి. అలా అని మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టు మొదట్లో పోయొద్దు. ఇంటి నుండి బయటకు వచ్చి ఎక్కడైనా చెట్టు మొదట్లో ఈ యొక్క నీటిని పారబోయండి. అలా అని తులసి మొక్క మొదట్లో మాత్రం అస్సలు పోయొద్దు. తులసి మొక్క మొదట్లో పోస్తే గనక దరిద్రాలు అనుభవించాల్సి వస్తుంది. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. మీ బిడ్డలపై ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం తొలగిపోతుంది. అయితే ఇది గ్రహణం తిథి కావున ఖచ్చితంగా గ్రహణ ప్రభావం ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. కావున గ్రహణ ప్రభావం నుంచి తప్పించుకోవడానికి ఈ పరిహారం కూడా పాటించాల్సి ఉంటుంది. గ్రహణ విష కిరణాలు ప్రతి ఒక్కరిపైన ప్రభావాన్ని చూపిస్తాయి. కావున ఖచ్చితంగా ఈ పరిహారం కూడా పాటించండి. ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఒక కోడిగుడ్డు కావాలండి. కోడిగుడ్డు అందరికీ తెలుసును. 5 రూపాయలు పెట్టి బయట మార్కెట్ నుండి కొనుక్కోవచ్చు. కానీ ఈ యొక్క కోడిగుడ్డు చాలా శక్తివంతమైంది. అమావాస్య Suryagrahanam కలగలసి వచ్చిన ఈ రోజున కోడిగుడ్డుకు అతీంద్రియ శక్తులు వస్తాయి. కోడిగుడ్డు చూడడానికి తెలుపు రంగులో ఉంటుంది, లోపల మాత్రం పసుపు రంగులో ఉంటుంది. ఈ రెండు రంగులు కలగలసి కోడిగుడ్డు చాలా వరకు కూడాను శక్తివంతమవుతుంది. ఇది చాలా మంగళప్రదమైనటువంటి పరిహారం అండి. ఖచ్చితంగా పాటించండి. ఇలా చేస్తే మీ కొడుకుల మీద ఉన్న దిష్టి ఎంత తీవ్రత కలిగినది అయినా కూడాను చేత్తో తీసేసినట్లుగా తొలగిపోతుంది. ఇక కోడిగుడ్డు తెచ్చుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు మీద ఆడవారు పెట్టుకునే కాటుక కావచ్చు, లేకపోతే మసి బొగ్గు కావచ్చు, ఇంటూ మార్క్ వెయ్యండి, లేకపోతే ఏదో ఒక బొమ్మ గీయండి, లేకపోతే గనక రౌండ్ గా సర్కిల్ అయినా డ్రా చేయండి. ఆ తర్వాత ఎడమ చేతిలో కోడిగుడ్డును పట్టుకుని మీ యొక్క సంతానం తల చుట్టూరా కూడా 21 సార్లు సవ్య దిశలో, 21 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత కోడిగుడ్డును తీసుకుని వెళ్లి ఎక్కడైనా రహస్య ప్రదేశంలో, ఈ ప్రదేశానికి ఎవ్వరూ రారు, ఈ యొక్క ప్రదేశానికి రారు కాబట్టి కోడిగుడ్డు పగలదు అని ఒక రహస్య ప్రదేశంలో కోడిగుడ్డును పెట్టండి. అంటే కోడిగుడ్డు పగలకుండా ఉంటే గనక మనకి ఫలితాలు ఇంకా బాగా వస్తాయి. ఇక కోడిగుడ్డును రహస్య ప్రదేశంలో పెట్టేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయాల్సి ఉంటుంది. ఇలా ఎంతమంది సంతానమున్నా అంతమంది సంతానానికి కూడా ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. ఈ తిథి వార నక్షత్రము మరల మరల రాదు కావున తప్పకుండా పాటించండి. అయితే ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ యొక్క పరిహారం చేస్తున్నట్లు ఎవ్వరికీ అస్సలు చెప్పదు. ఇలా చేస్తే గనక పరిహారానికి ఫలితం సిద్ధించదు. వీరు ఇలాంటి పరిహారాలు చేస్తున్నారు కావునే వీరు ఇంత ఉన్నతవంతంగా ఉంటున్నారు అని అందరూ కూడా మరలా దిష్టి పెడతారు. ఈ యొక్క దిష్టి మరలా మీ యొక్క సంతానానికి తగులుతుంది. కావున ఎవరికీ చెప్పకుండా ఈ పరిహారం అతి రహస్యంగా పాటించండి. రెండు పరిహారాలు కూడా పాటించాలి. సాయంత్రం 6 గంటలు దాటాక ఈ పరిహారాలు పాటించండి. తప్పక మంచి జరుగుతుంది. మీ యొక్క సంతానం అభివృద్ధి చూసి ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. కావున ఈ Suryagrahanam అమావాస్య కలగలసి వచ్చిన ఈ రోజున కొడుకులు ఉన్నా కూతుళ్లు ఉన్నా కూడాను తప్పకుండా ఈ పరిహారం పాటించండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.